ఇప్పుడు కాలం మారింది. ఓటీటీల ప్రభావం కావచ్చు, మల్టీప్లెక్స్లు పెరగడం కావచ్చు, అలాగే మనసుకు నచ్చే సినిమాలు రాకపోవడం, స్టార్ హీరోల సినిమాలు తగ్గిపోవడం కావచ్చు. కారణాలు ఏవైనా సింగిల్ స్క్రీన్ థియేటర్లకు కాలం చెల్లైంది. ఒక్కొక్కటిగా మూతపడుతున్నాయి. వాటి స్థానంలో గోడౌన్లు లేదా ఫంక్షన్ హాళ్లు, షాపింగ్ మాల్స్ ఏర్పాటు చేస్తున్నారు. మరికొన్ని చోట్ల థియేటర్ల యాజమాన్యాలు ఇతర సంస్థలతో భాగస్వామ్యం కుదుర్చుకొని మల్టీప్లెక్స్లుగా మారుస్తున్నారు. ప్రస్తుతం హైదరాబాద్లో ముప్పై వరకు మల్టీప్లెక్స్లు ఉన్నాయి. థియేటర్లు మూతపడడం కారణంగా ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ దానిపై ఆధారపడిన కుటుంబాలపై ప్రభావం పడుతుంది. సింగిల్ స్క్రీన్ థియేటర్లో బుకింగ్ క్లర్క్లు, మేనేజర్లు, ప్రాజెక్ట్ ఆపరేటర్లు, గేట్ కీపర్లు, క్యాంటీన్ సిబ్బంది ఇలా సగటున ఇరవై ఐదు నుంచి ముప్పై మంది సిబ్బంది పనిచేస్తుంటారు. వీరు కాకుండా పట్టణాలలో థియేటర్ ముందు చిన్న బండి పెట్టుకొని అమ్ముకునేవారు కూడా ఉంటారు. వీరు పరోక్షంగా ఉపాధి పొందుతుంటారు. ఇలా వీరందరి ఉపాధికి దెబ్బ పడుతోంది. హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాలని చూస్తే ఎన్నో పేరున్న థియేటర్లు ఇప్పుడు మూతపడి కనిపిస్తాయి, లేదా వాటి స్థానంలో ఇతర భవనాలు వెలిశాయి. ఏ వీధిలోకి వెళ్ళినా ఏదో ఒక పాత థియేటర్ల ఆనవాళ్లు మనకి కనిపిస్తాయి. హైదరాబాద్లోనే కాదు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోని అనేక పట్టణాలు, నగరాల్లోనూ ఎన్నో సినిమా హాల్స్ కనుమరుగయ్యాయి. అయితే ఇలా థియేటర్లు మూతపడడానికి ప్రధాన కారణం నిర్వహణ భారం. సిబ్బంది జీతాలు, కరెంట్ బిల్లులు కలిపి రోజుకి నాలుగు నుంచి ఐదు వేల రూపాయలు అవుతాయి. ఇవి కాకుండా థియేటర్స్ పెట్టుబడి, వడ్డీలు, ట్యాక్స్లు కలిపి మరో ఐదు వేలు అవుతాయి. ఈ రెండు కలుపుకుంటే పదివేలు అవుతుంది. సినిమా నాలుగాటలు ఆడిస్తే ఎలక్ట్రిసిటీ బిల్లులు, సిబ్బంది జీతాలకు రాకపోగా వచ్చిన గ్రాస్లో నుంచి మళ్ళీ పంపిణీదారులకు సగం ఇవ్వాలి. అలాంటప్పుడు థియేటర్లు నడిపితే ఏడు వేల రూపాయలు నష్టం కనిపిస్తుంది. రెండు దశాబ్దాల కిందట వరకు తెలుగు రాష్ట్రాలలో మూడు వేల ఆరు వందల థియేటర్లు ఉండేవి. ఇప్పుడు ఆ సంఖ్య సగానికి పడిపోయింది. దేశమంతటా ఇదే పరిస్థితి. ఫిలిం ఫెడరేషన్ ఆఫ్ ఇండియా లెక్కల ప్రకారం రెండు వేల పదిలో దేశంలో పదివేల ఆరు వందల సింగిల్ స్క్రీన్ థియేటర్లు ఉండగా ఇప్పుడు అందులో సగమే ఉన్నాయి. ఏదేమైనా సింగిల్ స్క్రీన్ థియేటర్ల కథ ఇక గత చరిత్రే.